కంది మండలం కౌలంపేట్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి స్వాతి శ్రీశైలం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో స్వాతి శ్రీశైలం మాట్లాడుతూ సర్పంచ్గా గెలిచి టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తానని తెలిపారు. కవలంపేట్ గ్రామపంచాయతీని అభివృద్ధి పథంలో నడిపించేందుకు ముందు ఉంటానని, కవలంపేట గ్రామపంచాయతీ అభివృద్ధి నా లక్ష్యమ్మని స్వాతి శ్రీశైలం పేర్కొన్నారు. మా గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్న అధికారంలోకి రాగానే సమస్యల పరిష్కారం కోసం టీజీఐసీ చైర్మన్ నిర్మాల జగ్గారెడ్డి సహకారంతో పరిష్కారం చేస్తామని స్వాతి శ్రీశైలం పేర్కొన్నారు. కుల మతాలకు అతీతంగా కవలంపేట గ్రామపంచాయతీ ప్రజలు ఓటు వేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని, మా గ్రామానికి ఎలాంటి పరిశ్రమలు లేకున్నా కూడా చిన్న తరహా పరిశ్రమల కోసం మా భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని స్వాతి శ్రీశైలం పేర్కొన్నారు. ఇప్పటికైనా ఎప్పటికైనా నేను కాంగ్రెస్లోనే ఉంటానని అధిష్టానం సూచన మేరకు నడుచుకుంటానని స్వాతి శ్రీశైలం పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ, మాజీ వార్డు సభ్యులు, కాంగ్రెస్ కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇంతకుముందు చెప్పండి చెప్పండి.
ఇంకా చెప్తాను మధ్యలో. శ్రీశైలంని గ్రామం అందరు కలిసి ఎన్నుకోవడం జరిగింది. యువత, మహిళలు అందరు కలిసి ఆయన ఉంటే బాగుంటుంది, నిస్వార్థపరుడు, మంచి వ్యక్తి, అతన్ని సర్పంచ్ చేయాలనుకున్నాము.
ఉమ్,
ఇలా ఈ కొత్త న్యూస్ ఏం తెలిసిందంటే ఎమ్మెల్యే కూడా ఆయన పూర్తి సహాయ సహకారాలు ఇచ్చాడు, పార్టీ నుంచి ఆయన అభ్యర్థి పేరు పెట్టిరట.
ఉమ్,
ఇది తెలిసింది ఈరోజు.
ఉమ్,
ఇంకా చాలా సంతోషం, అధికార పార్టీ కాబట్టి మా అభివృద్ధికి కొంచెం తోడ్పడతాడు.
ఉమ్, ఉమ్,
అందుకే ఎమ్మెల్యే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాం మేము కూడా. ఆయన గెలిపించి బంపర్ మెజార్టీతో గెలిపించి మా ఎమ్మెల్యే గారికి మా ఊరు నుంచి గిఫ్ట్ ఇస్తామండి ఖచ్చితంగా.
ఉమ్,
అది గ్యారంటీగా ఆ నమ్మకం మాకు ఉంది.
ఓకే.
మాకు వచ్చే స్పందన చూస్తే అర్థమవుతుంది. మహిళలు, యువకులు, వృద్ధులు స్వచ్ఛందంగా వస్తున్నారు.
ఉమ్,
సిక్స్త్ నుంచి నైన్త్ వరకు వందల మంది ప్రతి ఇక్కడ పోయినా ప్రతి ఒక్కరు నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
శ్రీశైలం గెలిపిస్తామంటున్నారు. ఆల్రెడీ రూపాయి ఖర్చు లేకుండా ప్రశాంతంగా అందరూ వస్తున్నారు కాబట్టి మేము గెలిచిన ఫీలింగ్ మాకు ఉంది.
ఉమ్, ఉమ్.
కాకపోతే అధికారికంగా ఓటా చేయాలి కాబట్టి దానికోసం వెయిట్ చేస్తున్నాం. ఇది మాకు నమ్మకం ఉంది, శ్రీశైలం మీద నమ్మకం ఉంది మాకు. మా వీరికి మా విలేజ్కి అయితే ఎలాంటి కంపెనీలు కానీ ఎలాంటి లేవు,
లేవు, మధ్యలో ఉంది.
మధ్యలో ఉంది.
ఆ, ఆ, చుట్టుముట్టు ఇండస్ట్రీలు ఉన్నాయి.
కాకపోతే చుట్టుముట్టు ఇండస్ట్రీస్ ఉన్నాయి. మేము మా ఇండస్ట్రీ ఉన్నాయి,
మీ గ్రామంలోనే వివిధ కంపెనీలకు సంబంధించిన వాళ్ళు.
వ్యక్తులు రెంట్లోకి ఉండడం వల్ల మాకు ఇళ్ళ ఇళ్ళ కిరాయిలతోటి మాకు కొంచెం బాగానే ఉంది ప్రజెంట్లో అయితే.
ఆ, ఆ, ఆ,
కాకపోతే శ్రీశైలం మీద నమ్మకం ఏంటంటే ఇంకేమన్నా కొత్త ఏమైనా చేయిస్తాడు అనే ఉద్దేశం ఉంది.
ఆ,
అధికార పార్టీ ఉంది, అధికారం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఇంకేమైనా చేస్తారన్న ఆశ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా డెవలప్ అవుతున్న ఆశ మాకు ఉందండి.
ఉమ్. అంటే భవిష్యత్తులో ఇక్కడ ఏమన్నా ఇండస్ట్రీ పెట్టే దానికి ఏమైనా ప్రయత్నం చేస్తారా?
మాకు ల్యాండ్స్ ల్యాండ్స్ అయితే లేవండి. ఇండస్ట్రీ మీద you ఉపాధి కల్పిస్తా అంటున్నాడులే.
ల్యాండ్స్ ఉన్నాయి, హాఫ్ kilometre kilometre just
అన్ని కంపెనీలో పోయి మాట్లాడి యువతను ఉపాధి కల్పిద్దాం అంటున్నాడు ఆల్రెడీ. మహిళల కోసం కుట్టు మిషన్ యంత్రాలను సెట్ చేయించారు ఆల్రెడీ.
అవును.
ప్లస్ ఇంకో కంపెనీలో పోయి మాట్లాడి లోకల్గా ఉన్న యువతకు అందరికీ ఉద్యోగాలు కల్పిద్దామని హామీ ఇచ్చిండు శ్రీశైలం.
అవును.
చేస్తాడన్న నమ్మకం మాకు కూడా ఉంది.
ఇప్పుడు చిన్నతర పరిశ్రమల శాఖ చైర్మన్గా ఆమె ఆమె గురించి ఇప్పుడు మీరు స్వచ్ఛందంగా భూములు ఇస్తే ఈ స్మాల్ ఇండస్ట్రీస్ పెట్టడానికి మేము కంపెనీలు తీసుకొచ్చి ఇస్తామని అంటున్నారు.
అవును అవును అలాంటి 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 ప్రపోజల్ మేడం చెప్తే మా అభివృద్ధి అంటే మాకు అంతగానో కావాల్సింది ఏంది?
దాని గురించి మీరు ఏం చెప్తారు?
మాకు ఖచ్చితంగా ఇస్తాం మేడం.
స్వచ్ఛందంగా.
స్వచ్ఛందంగా మేడం వచ్చి మమ్మల్ని ఖచ్చితంగా మీ ఇండస్ట్రీ వస్తుంది, మీరు ఇవ్వండి, మీరు సహకరించమంటే ఖచ్చితంగా ఇస్తామండి. మాకు అభివృద్ధి ముఖ్యం, మాకు కావాల్సింది అభివృద్ధిగా ఇవ్వడంలో ఎలాంటి అభ్యంతరం లేదు.
ఓకే.
మేడం అలాంటి ప్రపోజల్ పెడితే సంతోషిస్తాం. ఇంకా మా యువత బాగుపడతారు, మేము బాగుపడతాం, మా విలేజ్ బాగుపడుతుంది.
ఓకే. ఓకే. ఇప్పటిదాకా సందిగ్ధత, ఒక భయాందోళన ఏదో ఒక నీ లోపల ఉండే, ఇప్పుడు ఒక స్వేచ్ఛ వచ్చింది, నీకు ఒక ధైర్యం వచ్చింది. వెనకాల నాకు సింహం ఏదో ఉన్నది, బలం ఉన్నది.
పార్టీ బలం ఉంది.
ఇంతకుముందు లేకుండే ఒక నిస్సహాయత, ఏదో అనుమానాస్పదంగా ఉండి, ఇప్పుడు కాదు, స్వేచ్ఛ వచ్చింది. ఏం చెప్పదలుచుకున్నారు?
అనుమానాస్పదం ఏం లేదు. నాకు ఆల్రెడీ రెండు వేల మంది ముంగటనే ఆల్రెడీ జగ్గారెడ్డి ప్రకటన చేసిండు. నేను ఎందుకు వేసుకోలేని ఫోటో అంటే నాకు మా గ్రామంలో ఆల్ పార్టీస్ అందరు ఉన్నారు కాబట్టి గ్రామంకి వచ్చే వరకు పార్టీస్ పక్కకు పెడదాం రాబాయ్, నిన్ను ఏకంగా కొంచెం నిన్ను ఎన్నుకుంటాం అంటే నాకు ఇక్కడ అపోజిట్ క్యాండిడేట్ ఉండే, నేను కూడా ఆయనకు సన్మానించి నాన్న నిన్ను ఉంటా, మాకు గవర్నమెంట్ ఉంది జర నాకు అవకాశం ఏమన్నా నేను చిన్నోని అని చెప్పి ఆయన బతిలాడుకుంటే ఆయన కాంప్రమైజ్ అయ్యిండు. కాంప్రమైజ్ అయినాక అట్లనే పెద్దలు ఊళ్ళో గ్రామస్తులు పెద్దలు అందరూ కలిసి అరే ఆల్రెడీ ఉత్సాహంగా తిరుగుతుంది కదా, ఇంతకుముందు టోర్నమెంట్లు పెట్టించిండు, పిల్లలకు అందుబాటులో ఉండు, ఏదైనా అన్ని నిత్యం ప్రజలలో పోతూనే ఉంటాడు, వస్తూనే ఉంటాడు కదా. ఒకసారి ఎగ్జామ్ కొంచెం వాళ్ళతో వాళ్ళు ఎంఏ సీఎం మన సీఎం కానీ మన ఎవరు మినిస్టర్ కానీ పోలీస్ బంధం బందోబస్తు కానీ వాళ్ళ అన్నదమ్ము కానీ యాక్టివ్గా తిరుగుతారు. కొంచెం వాళ్ళకి ఇద్దామని చెప్పి గ్రామ పెద్దలు గ్రామ పెద్దలు అందరూ కలిసి నన్ను నిర్ణయించారు. కాబట్టి దాని నిర్ణయాన్ని నిలబడ ఆల్రెడీ మా జగ్గారెడ్డి సార్ ఇయ్యాల కాదు నన్ను ప్రకటన చేసింది. నేను ఇవాళ టూ థౌసండ్ ఫోర్ సంది కూడా నాకు తెలియచ్చిన సంది కూడా జగ్గారెడ్డి ఎమ్మడే పోతున్నా నేను. కాబట్టి ఆయన నన్ను ఆల్రెడీ రెండు వేల మంది కూడా ప్రకటన చేసిండు. నేను మా మా కార్యకర్తలు ఇంకుంటాం కదా, మా కార్యకర్తలను ఇంకో ఆయన బాబా అనేటైన వ్యక్తి ఆల్రెడీ ఆయన నేను నిలబడతాను, ఆయన కూడా చేయలేపి నేను చేయలేపినాక ఆల్రెడీ ఇప్పుడు గతంలో నువ్వు ఐదేళ్ళు ఐదు ఆరు ఏళ్ళు చేసినావు కదా, ఈసారి శ్రీశైలం కష్టకాలంలో ఎవరు లేని కాలంలో కూడా శ్రీశైలం జెండా మోసిండు, శ్రీశైలము పార్టీకి పని చేసిండు. కాబట్టి శ్రీశైలంకే అని చెప్పి సార్ ప్రకటన చేసినాక వద్దనగా బలిమికి నిలబడ్డారు. దాని నుంచి నేను ఏమనలేను, అధిష్టానం గుర్తించింది. అధిష్టానం గుర్తించి ఇలా మళ్ళీ తర్వాత అధిష్టానం ఎంక్వైరీ చేసింది ఊళ్ళో వచ్చి ఏంది పరిస్థితి అని గుర్తించి ఆల్రెడీ ఇలా సాకు సారు
అనౌన్స్మెంట్
వార్తా విలేకరి ద్వారా నాకు ఒక పత్రికా విలేకరి ద్వారా నాకు ఒక రాతపూర్వకంగా పంపించిండు.
రైట్.
కాబట్టి నేను ఇవాళ ఇవాళ సార్ మనకు మా గ్రామస్తులను అడిగిన, అన్న మరి గిట్లా గిట్లా మా సార్ నాకైతే ఆల్రెడీ ప్రకటన చేసి నేను నిలబడుతున్నా, ఆల్రెడీ నాకే హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఉన్నది. ఆయన ఫోటో వేసుకున్న వాళ్ళకి తెలుసు సార్ ఎవరు మద్దతు ఇచ్చారు అని చెప్పి. అలా వాళ్ళ భయానికి వేసుకోవచ్చు కానీ దాన్ని నేను అబ్జెక్షన్ నేను చేయలేను కూడా. ఎందుకు వేసుకున్నావు ఏం కథ అని అబ్జెక్షన్ చేయలేదు. అధిష్టానమే నిర్ణయిస్తుంది పని చేసినోనికి అని చెప్పి దానికి ఇవాళ నిర్ణయించింది. కాబట్టి ఇవాళ మా పెద్ద మనుషులు అన్న ఇట్లా అంటే నీ ఇష్టం రా, నీ పార్టీ మేము ఊరుకుని చూడడం, ఊరుకు నువ్వు ఎక్కడ ద్రోహం చేయదు, మా మాట మేరకు నువ్వు ఎక్కడ తప్పు చేయదు, బరాబర్ అన్న మీకు దండం చేసి రెండు చేతులు ఇచ్చి మీకు దండం పెడతా, బరాబర్ మీకు చెప్పింది మీ దా మీ గీత గీత జవదాట అని చెప్పి గ్రామస్తులు చెప్పినాక నువ్వు సార్ని పిలిపించుకో, మేడంని పిలిపించుకో, నువ్వు పెద్ద ఎత్తున ఇంకా ప్రతి నీ గెలిపే మా సాధ్యం రా భయ్, నీ గెలుపు గురించే మేము చూస్తున్నాం అని చెప్పారు. దాని గురించి నాకు సార్ ప్రకటన చేసినందుకు ఇలా నేను ఆల్రెడీ నేను కూడా వైరల్ చేసేసిన. ఇలా సార్ ఫోటో పెట్టి నా ఫోటో పెట్టి మా మేము భార్య ఫోటో పెట్టి అందరు పెట్టేసి ఆల్రెడీ వైరల్ చేసేసిన. ఇలా అదే ప్రకటన నాకు అప్పుడే ఇచ్చింది సార్, ఇప్పుడేం కాదు.
ఓకే.
ఆల్రెడీ నాకు ఎందుకంటే మా పుట్టు పునాది సందు ఉన్నాం కాబట్టి జగ్గారెడ్డి బరాబర్ పార్టీ గుర్తించింది.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ మేడం గారికి ఫోన్లో మాట్లాడాడు, పెద్ద మనిషి చిరాలంజన ఉంటాడు ఆయన కూడా ఫోన్లో మాట్లాడాడు, నువ్వే క్యాండిడేట్ ఎవరన్నా ఉండను అన్నారు. గతంలో కూడా వాళ్ళు రాబోయే కాలంలో కూడా వాళ్ళ పార్టీలో కూడా ఎక్కడ కూడా స్వేచ్ఛ ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అన్ని నిత్యం కూడా ప్రజలు పార్టీకే పనిచేస్తా అని చెప్పి ఎవరు అంతా ఒక వన్ సైడ్ ఉన్నా కానీ మనం పార్టీకి పనిచేసిన రోజులు ఉన్నాయి కాబట్టి బరాబర్ పార్టీ గుర్తించింది. అదే విధంగా పార్టీకే సేవ చేస్తా, ఇంకా గవర్నమెంట్ ఉన్నా లేకున్నా కేవలం టీజేఆర్ కిందనే పనిచేస్తాడు శ్రీశైలం అని చెప్పి సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ లెవెల్ కూడా ప్రతి ఒక్క మనిషికి తెలుస్తుంది. అది పక్కా మెజార్టీ కాదు, హండ్రెడ్ పర్సెంట్ గెలుపు ఖాయమని ఇవాళ ఎవరో చెప్తున్నారు, వే అది ఖాయం ఇది ఖాయమని.
మెజారిటీ తీసుకొస్తుంది. గెలుపు ఓకే. మె మెజా
హండ్రెడ్ పర్సెంట్ వేరే వాళ్ళకి కూడా తెలుసు ఎవరు గెలిచేది ఎవరు గెలిచేది, ప్రజలు బరాబర్ గెలుపు ఖాయం ఉందన్న నాందని చెప్పుకునే మంచిగా అనిపిస్తలేదు. అది అది హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకే తెలుస్తుంది.
ప్రజలు నిర్ణయిస్తారు.
గ్రామంలో మీరు పోయి ఇంటర్వ్యూ తీసుకున్నా కానీ ప్రజలే నిర్ణయిస్తారు దానికి, అది హండ్రెడ్ పర్సెంట్ అన్న. అది ప్రతి టైము మనం ఎవరికైనా ఏమైనా అయింది అయిందంటే కానీ హాస్పిటల్ దాకా ఓడు ఎవరికైనా పడ్డరు అన్నా కానీ కార్లు వేసుకోపోవడం వస్తుంది. ప్రతిదీ నిలబెట్టి ప్రజలను గ్రామస్తులు పెద్దలు ఎన్నుకున్నారు కాబట్టి ప్రజల గ్రామస్తులను ఎన్నుకున్నందుకు అందరికీ కూడా వాళ్ళ పాదాభివందనం తెలియజేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.